హాయ్ అండి, welcome to Lakshmidevi channel. ఈరోజు నేను ఉల్లిపాయ mirchi bajji చేస్తున్నాండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక 20 మిర్చి తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకొని, ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. అందులో కొంచెం ఉప్పు, ధనియా పొడి, స్వీట్ కార్న్ గింజలు వేసుకొని కొంచెం నిమ్మరసం వేసి కలిపి పక్కకు పెట్టుకోండి. ఇలా స్వీట్ కార్న్ గింజలు వేసుకుంటే చాలా బాగుంటుందండి వెరైటీగా. మిర్చిని మధ్యలో చీల్చి గింజలు లేకుండా ఆ మధ్యలో ఉన్న వైట్ది కూడా తీసేసి నలిసి గింజలు లేకుండా చేసుకోండి. మిరపకాయ అస్సలు కారం ఉండొద్దండి, అప్పుడైతేనే bajji బాగుంటుంది. మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో నింపుకోండి సరిపోయేంతగా. అన్నీ ఒకేసారి నింపుకొని పక్కకు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత శనగపిండి తీసుకోండి. దీనికి కొలతలంటూ ఏమి ఉండవండి. అందులో కొంచెం ఉప్పు, కొంచెం అల్లం పేస్టు, ఒక చిటికెడు జీలకర్ర పొడి, జీలకర్ర, తర్వాత కొంచెం వంట సోడా వేయండి, bajji బాగా ఉబ్బుద్ది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చిక్కగా కలుపుకోండి. ఒకేసారి వాటర్ వేయకండి. పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని దాన్ని కూడా పక్కకు పెట్టుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని ఇలా ముంచి వేయాలండి. పైకి ఆయిల్ పెట్టుకొని అందులో ఈ మనం bajji ముంచి మిరపకాయను అలా వేయండి. మరీ హైలో కూడా పెట్టొద్దండి, మీడియం దాంట్లో పెట్టుకోండి. పెట్టుకొని ఒకసారి తీసి పక్కకు పెట్టుకొని మళ్ళీ రెండోసారి కాలుస్తే bajji బాగుంటుందండి. నేను ఒకేసారి కాల్చాను. ఇలా అటు ఇటు కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. ఎప్పుడు మనం మిరపకాయలు చింతపండు రసం పిండుకొని అందులో కలిపి పెట్టుకుంటాం కదండి. ఈసారి ఉల్లిపాయతోటి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఒక వెరైటీగా ఉంటుంది. సాయంత్రం పూట టీ పెట్టుకొని ఇలా రెండు బజ్జీలు తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి.